రేపు రాత్రి 12 గంటల తర్వాత నుండి తులా రాశి వారికి జీవితంలో ఒకవ్యక్తి వస్తాడు. ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్త. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. తులారాశి వారికి ఈ సమయంలో అయితే జీవితంలో ఒకవ్యక్తి వస్తాడు. ఈ వ్యక్తి కారణంగా ఒక ప్రమాదం అయితే పొంచి ఉంది. ఈ ప్రమాదం నుండి కనుక మీరు బయటపడలేనట్లయితే తులారాశి వారి జీవితమే తల్లకిందులయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ వ్యక్తి మీకు మంచి చేయడానికే ప్రయత్నిస్తాడు, కానీ అతనికి అలానే మీకు ఇద్దరికీ తెలియకుండానే మీకు కొన్ని ప్రమాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి నూతన పరిచయాలకు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. తులారాశికి సంబంధించి రంగాల వారీగా ఫలితాలు చూసుకున్నట్లయితే సహజంగా మనం తులారాశి వారిని గమనించినట్లయితే వీరిలో అధిక ఆసక్తి, చురుకు అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా రాశులన్నింటిలో కంటే తులారాశి అనేది చాలా ప్రత్యేకమైంది. తులారాశికి సంబంధించి ఎప్పుడు సర్వసుఖాలు అనుభవిస్తారు.
అందరూ కూడా.
అయితే సర్వసుఖాలు అనుభవించడానికి ముందుగా జీవితంలో ఎన్నో కష్టాలు పడి ఉంటారు. కాబట్టి తులారాశి వారికి అనుభవ జ్ఞానం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆలోచన కన్నా అనుభవానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా తులారాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. కుటుంబ సభ్యులందరూ కూడా అన్యోన్యతగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రాజకీయస్తులకు ఆశించిన ఫలితాలు రాకపోగా ఓటమి పాలయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి రాజకీయ పరంగా మీ ప్రయత్నాలు మరింత వేగవంతం చేయవలసి ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మాత్రం తులారాశి వారికి ఈ సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మట్టిని పట్టుకున్న బంగారంగా మారుతుంది. తులారాశికి సంబంధించి ఈ సమయంలో వ్యాపారస్తులు గట్టిగా ప్రయత్నించినట్లయితే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వడ్డీతో సహా వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ, నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కానీ ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం తులారాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఎవరైతే విద్యార్థులు పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో ఎవరైతే ముఖ్యంగా ప్రవేశ పరీక్షలు రాశారో వారు ఖచ్చితంగా ఈ మాసంలో శుభవార్తలు అయితే వినబోతున్నారు. మీరు ఎటువంటి కళాశాలలు లేదా యూనివర్సిటీలో ప్రవేశాలు రావాలని కోరుకున్నారో ఆయా ప్రదేశాల్లో మీకు ప్రవేశం లభించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి అన్ని రంగాల్లో ఈ సమయంలో సక్సెస్ రేట్ అనేది అధికంగానే ఉంది. ఉద్యోగస్తులు ఎవరైతే ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇతర దేశాలకు వెళ్ళడానికి కావాల్సిన పాస్పోర్ట్, వీసా సంబంధిత పత్రాలు అన్నీ కూడా సకాలంలోనే అందుబాటు అవుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వారికి కూడా ఈ సమయం బాగానే ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో అటువంటి ఇన్వెస్ట్మెంట్ల విషయంలో ఒకేసారి అధిక మొత్తం కాకుండా తక్కువ తక్కువ మొత్తాల్లో ఇన్వెస్ట్మెంట్ కనుక చేసినట్లయితే ఇక మీరు వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే గోచరిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో మాత్రం తులారాశి వారికి పూర్తిగా క్లారిటీ అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. మీకు ఎటువంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి కావాలనుకుంటారో వారి గురించి మీరు ముందుగానే చెప్పుకొని ఉంటారు. అలానే అటువంటి వారే లభించడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఈ సమయంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత అయితే విపరీతంగా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య ఏవైతే చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి ఇద్దరు కూడా కుటుంబ అభివృద్ధికి, సంతాన అభివృద్ధికి నిరంతరం కృషి చేయడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా తులారాశి వారికి అనుకూలంగానే ఉండబోతుంది. ఆరోగ్యానికి సంబంధించి ఈ సమయంలో చాలా అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి దీర్ఘకాలిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తగ్గుముఖం పట్టుకోవడం వల్ల మీరు ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారు వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. అలానే సమాజ సేవలో కూడా అధిక సమయాన్ని గడపడానికి ఆసక్తి చూపుతారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో ఈ మాసం నుండి కూడా కాంట్రాక్టుదారులకు ఫలితాలు మెరుగుపడతాయని చెప్పుకోవచ్చు. గతంలో కొన్ని ముఖ్యమైన కాంట్రాక్టులు చేజారిపోయాయని మీరు ఎంతగానో బాధపడి ఉంటారు. అయితే ఈ సమయంలో అంతకు మించి రెట్టింపు విలువ కలిగిన కాంట్రాక్టులు మీకు లభించడం జరుగుతుంది. అలానే ప్రభుత్వ కాంట్రాక్టుల్లో కూడా భాగస్వామ్యం అనేది దొరకడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఈ సమయంలో రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అభివృద్ధి అధికంగానే కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో వీరికి దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి స్త్రీలు ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. స్త్రీలు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో వారికి వివాహం కానీ విద్య లేదా వ్యాపారం ద్వారా విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది.
ఈ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో రుణాలు ఇవ్వకపోవడమే మంచిది. మీరు ఎవరికైనా రుణాలు కూడా హామీ కూడా అస్సలు ఉండవద్దు. ఈ సందర్భాల్లో మీరు ఉన్నటువంటి హామీలు కానీ లేదా ఇచ్చేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి తీర్చే, తిరిగి ఇచ్చే అవకాశం అనేది చాలా తక్కువగా కనిపిస్తుంది. ఆ బాధ్యతలు మళ్ళీ మీరు మోయవలసి ఉంటుంది. కాబట్టి ఎవరికి సహాయం చేద్దామని వెళ్ళినా మీకే ప్రమాదం ఉంటుంది. అందువలన ఆర్థిక సంబంధిత వ్యవహారాల్లో మాత్రం తులారాశి వారు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకున్నట్లయితే అన్ని అనుకూల ఫలితాలే గోచరిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశికి సంబంధించిన వారు ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో ప్రేమ వ్యవహారాలకి ఈ సమయం బాగానే కలిసి వస్తుంది. మీ యొక్క ప్రేమ వ్యవహారాలకి ఇంట్లో పెద్దలు ఒప్పుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఈ సమయంలో శత్రువుల గురించి మాత్రం ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. అలానే నూతన పరిచయాల పట్ల కూడా మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. కొంతమంది మీకు సహాయం చేద్దామన్న ఉద్దేశంతో పైకి నటిస్తూ మీకు ప్రమాదం తెచ్చిపెట్టే విధంగా పనులు చేయడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వారిని ముందే గుర్తించి వారిని దూరంగా ఉంచినట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఈ సమయంలో అమ్మవారి ఆరాధన చేసుకోవడం మంచిది. శుక్రవారం రోజు అమ్మవారిని అష్టోత్తరంతో పూజించుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే ఇంట్లోనూ మానసికంగానూ ఆరోగ్యపరంగానూ ప్రశాంతత అయితే ఏర్పడుతుంది. తులారాశికి సంబంధించిన వారి సమయంలో విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. అలానే చిన్ననాటి స్నేహితులను కూడా అధికంగా కలిసే అవకాశం కనిపిస్తుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.